సమాజంలో గౌరవాన్ని పెంచుకోవడం కోసం తెలివైన వాడు ఈ ఐదు విషయాలను ఎప్పుడూ ఎవరికీ చెప్పడు. ఆ విషయాలు ఏమిటో ఈ వీడియో పూర్తిగా చూసి తెలుసుకోండి. ఒకటి, తాను సాధించాలనుకున్నది అలాగే తన లక్ష్యాలను ఎప్పుడూ ఎవరికీ చెప్పడు. ఎందుకంటే తెలివైన వారికి తెలుసు, వారి లక్ష్యాలను ఎవరికైనా చెబితే ఆ పనిని చెడగొట్టడానికి వారు ఖచ్చితంగా ప్రయత్నిస్తారు అని. వారు జీవితంలో ఏదైనా సాధించాలని నిర్ణయించుకున్నప్పుడు దానిని గోప్యంగా ఉంచుతారు. కొంతమంది తమ లక్ష్యాలను చిన్నచూపు చూసి వారి విశ్వాసాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తారు అని తెలుసు. వీరు లక్ష్యాలను చెప్పాలనుకున్నా వీరికి చాలా దగ్గరైన వారికి మాత్రమే చెబుతారు. రెండు, వ్యక్తిగత జీవితం. కుటుంబంలో జరిగే గొడవల గురించి, భార్యాభర్తల మధ్య ఉన్న మనస్పర్ధల గురించి స్నేహితులకు గాని బంధువులకు గాని చెప్పరు. ఎందుకంటే వారికి చెబితే వారు సమస్యలను పరిష్కరించకపోగా సమస్యలను ఇంకా పెంచుతారు. వారు చెప్పిన విషయాలను వక్రీకరించి వారిపై చెడుగా ప్రచారం చేస్తారు అని తెలివైన వారికి తెలుసు. కాబట్టి వీరు ఈ విషయాలు ఎవరికీ చెప్పరు. మూడు, తెలివైన వారు ఎవరికైనా సహాయం చేస్తే దానిని చాటుకోరు. నేను ఇలా చేశాను, అలా చేశాను, అందరికీ సహాయం చేశాను అని గొప్పలు చెప్పుకోరు. ఎందుకంటే అలా చెప్పుకుంటే వీరిలో గర్వం పెరుగుతుందని తెలుసు. అది వారి జీవితం ముందుకు వెళ్ళడానికి అడ్డంకిగా మారుతుంది. అందుకే వీరు చేసే సహాయం నిశ్శబ్దంగా ఎవరికీ తెలియకుండా చేస్తారు. సహాయం చేసి చెప్పుకునేది ఎవరంటే చీప్ మెంటాలిటీ ఉన్నవారు మాత్రమే అలా చెప్పుకుంటారు. నాలుగు, రహస్యాలు. వారి జీవితంలో తెలియక ఏవైనా తప్పులు చేసినా వాటిని సరిదిద్దుకోవడానికి ప్రయత్నిస్తారు గాని అందరికీ చెప్పుకోవడానికి ప్రయత్నించరు. ఎందుకంటే రహస్యాలు బయటికి చెప్పడం వల్ల సమస్య ఇంకా పెద్దదవుతుందని వీరికి తెలుసు. కాబట్టి వారి జీవితానికి సంబంధించిన ఈ విషయాన్ని ఎవరితోనూ పంచుకోరు. వారి రహస్యాలను వారు నమ్మిన వారికి కూడా చెప్పరు. ఎందుకంటే రహస్యాన్ని ఎవరు దాచుకోలేరు. వారు ఎవరో ఒకరికి చెప్పే అవకాశం ఉంటుంది. రహస్యాలు బయటికి చెప్పడం వల్ల భద్రత నష్టం తప్ప ఉపయోగం ఉండదు. ఐదు, ఆర్థిక పరిస్థితి. వారి ఆస్తుల గురించి, అప్పుల గురించి భార్యకు గాని బంధువులకు గాని బయట వారికి గాని చెప్పరు. ఎందుకంటే ఆస్తులు ఎక్కువగా ఉంటే వారికి హాని కలిగించడానికి చూస్తారు అని వారికి తెలుసు. అలాగే ఆర్థిక దోపిడీ చేస్తారు. ఒకవేళ అప్పులు ఉన్నాయి అని తెలిస్తే వారిని నలుగురు ముందు చులకన చేస్తారు అని కూడా తెలుసు. అలాగే అప్పులు ఉన్నాయి అని తెలిస్తే అవసరానికి ఎవరు సహాయం చేయరని కూడా తెలుసు. సమాజంలో గౌరవం కూడా తగ్గించబడుతుంది. ఆస్తులు లేదా ఖర్చుల గురించి ఇతరులకు వారు ఎట్టి పరిస్థితులలోనూ చెప్పరు. ఈ ఐదు విషయాలు గోప్యంగా ఉంచడం వల్ల సమాజంలో వీరి గౌరవం అమాంతం పెరుగుతుంది. ఎవరూ వీరిని చులకనగా చూడరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.